ఇందల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో సైబర్ నేరస్తుని అరెస్ట్ చేశామని డిచ్పల్లి సీఐ మల్లేష్ తెలిపారు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సైబర్ నేరస్తులు ప్రజలకు ఫోన్ చేసి గోల్డ్ లోన్ ఉందని నమ్మించేవాడని పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరిగిందన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికి ఓటీపీలు చెప్పవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇందల్వాయి ఎస్ఐ మనోజ్ కుమార్ ఉన్నారు.
ప్రజలకు ఫోన్ చేసి మీ పైన ఉన్న గోల్డ్ లోను క్లోజ్ చేస్తాము, మీరు ఫోన్పే ద్వారా డబ్బులు కొడితే వడ్డీ మాఫీ అవుతుంది అని చెప్పి ప్రజలను నమ్మించి చీటింగ్ చేస్తూ ఫోన్పే ద్వారా డబ్బులు వేయించుకునేవాడు. ఇందల్వాయి మండల్కు చెందిన బడావత్ ఉపేందర్ నాయక్, స్టేషన్ తాండా ఇందల్వాయి మండల్ అనే అతన్ని ఈ నెల ఐదో తారీఖు మీకు గోల్డ్ లోన్ పెండింగ్ ఉంది, వడ్డీ మాఫీ అవుతుంది, ఇరవై ఐదు వేలు ఫోన్ పే చేస్తే వెంటనే క్లియర్ చేస్తాము అని నమ్మించి మాయమాటలు చెప్పగా ఫిర్యాది అయిన ఉపేందర్ నాయక్ ఇరవై ఐదు వేలు ఫోన్పే ద్వారా నేరస్తుడు తిగుట్ల మనోజ్ కుమార్కు చేసినాడు. వెంటనే జరిగిన మోసాన్ని గ్రహించి ఉపేందర్ నాయక్ ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి ఫోన్పే ఫోన్ నంబరు ఫోన్పే ఆధారంగా తిగుట్ల మనోజ్ కుమార్ నేరస్తుని ట్రాక్ చేసి ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరిగింది. ప్రజలందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఈ మధ్యలో సైబర్ నేరస్తులు అమాయకమైన ప్రజలకు వాట్సాప్ డిపి పోలీస్ ఫోటో పెట్టి ఫోన్ చేసి మీ పిల్లలు డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారు, మాకు ఫోన్పే ద్వారా డబ్బులు వేస్తే వాళ్ళను కేసు లేకుండా వదిలిపెడతామని ప్రజలకు మాయమాటలు చెప్తున్నారు. ఈ విధంగా నిజామాబాద్ జిల్లాలోని డిచ్పల్లి మండల్ పరిధిలో, ఇందల్వాయి మండల్, జక్రాన్పల్లి పరిధిలో కొంతమంది సైబర్ మోసాలకు బాధితులుగా గురికాగా వాళ్ళను చైతన్యం చేయడానికి మా వంతుగా మేము ప్రచారం చేస్తున్నాం. ప్రజలెవరూ ఇలాంటి మోసపు పూరితమైన వాట్సాప్ కాల్లను నమ్మొద్దు. మీకెవరైనా అనుమానితులు పోలీసుల డీపీ తోటి వాట్సాప్ కాల్ చేసినా వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో కానీ, హండ్రెడ్ డయల్ ద్వారా కానీ, one nine three zero number కానీ కంప్లైంట్ చేయగలరు. అదేవిధంగా బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాము, లింక్ క్లిక్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా ఏదైనా పిన్ నెంబర్ చెప్పండి అని ఎవరైనా చెప్పినా నమ్మవద్దు. మీకు ఏ ట్రాన్సాక్షన్స్ బ్యాంకు ద్వారా ఉన్నా మీరు బ్యాంకు వెళ్ళి అధికారులను సంప్రదించి క్లియర్ చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా బ్యాంకు నుండి ఎలాంటి కాల్స్ రావు, లింకులు ఓపెన్ చేయకూడదు. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఆశ ఏదైతే ఉంటుందో అక్కడ మోసం తప్పకుండా ఉంటుందని గుర్తించండి. మీరు ఏదైనా తక్కువ రేటుకు వస్తుందని, జాబ్ ఆఫర్ వస్తుందని నమ్మి మోసపోవద్దు. అదేవిధంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తున్నాయని కూడా సైబర్ నేరస్తులు వాట్సాప్ ద్వారా, టెలిగ్రామ్ ద్వారా చీటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అపరిచిత వ్యక్తులు ఎవరైనా మీకు ఫోన్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లింక్ ఓపెన్ చేయండి, ఓటీపీలు చెప్పి చెప్తే మీకు డబ్బులు వస్తాయి అని మోసం చేస్తే దాన్ని నమ్మకండి. వెంటనే వన్ నైన్ త్రీ జీరో నంబర్కు ఫిర్యాదు చేసి సైబర్ క్రైమ్ను నిరోధించాలని ప్రజలందరినీ కోరుతున్నాం.